MLC Kavitha Hyderabad కు బయలుదేరారు. సాయంత్రం 4:45 శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకోనున్నారు. కవిత వెంట ఆమె భర్త అనిల్ తో పాటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఉన్నారు. కవితకు ఘన స్వాగతం పలికేందుకు గులాబీ శ్రేణులు సిద్ధమయ్యారు. భారీ సంఖ్యలో ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారు వారంతా. ఎయిర్పోర్ట్ లో దిగగానే గ్రాండ్ గా welcome చెప్పనున్నారు. అనంతరం అక్కడి నుంచి భారీ ర్యాలీగా కవిత నేరుగా తన నివాసానికి వెళ్తారు. మనం చూడొచ్చు 10TV screen మీద ఎక్స్క్లూజివ్ గా హైదరాబాద్ కు బయలుదేరేందుకు కవిత సిద్ధంగా ఉన్నారు. ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు కవిత బయలుదేరబోతున్నారు. కవిత వెంట ఆమె భర్త అనిల్ కూడా ఉన్నారు. అనిల్ తో పాటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా హైదరాబాద్ కు వస్తున్నారు. కవితకు ఘన స్వాగతం పలికేందుకు గులాబీ శ్రేణులు ఎయిర్పోర్ట్ దగ్గర సిద్ధమయ్యాయి. మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
కవిత ఢిల్లీ నుంచి హైదరాబాద్ బయలుదేరారు. ప్రస్తుతం విస్తారా ఫ్లైట్ లో ఆవిడ, అలాగే కవిత భర్త అనిల్, అలాగే కేటీఆర్, కవిత కుమారుడు ఆదిత్య, వీరంతా కూడా ఇతర బీఆర్ఎస్ నేతలంతా కూడా సేమ్ ఫ్లైట్ లో, విస్తారా ఫ్లైట్ లో 2:45 టేక్ ఆఫ్ కావడం జరిగింది. సాయంత్రం సుమారు 5 గంటల సమయంలో హైదరాబాద్ లో ల్యాండ్ అవడం జరుగుతుంది. లిక్కర్ పాలసీ, ఈడీ, సిబిఐ రెండు కేసుల్లో కూడా సుప్రీంకోర్టు కవితకు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. Prevention of Money Laundering Act section 45 కింద మహిళగా కవిత బెయిల్ కు అర్హురాలు అంటూ హైకోర్టు ఏదైతే కవితకు బెయిల్ నిరాకరిస్తూ ఇచ్చిన తీర్పు ఉందో ఆ తీర్పుని కొట్టివేస్తూ కవితకు ఊరట కల్పించడం జరిగింది. ఇప్పటికే ఈ కేసు దర్యాప్తు సుదీర్ఘంగా 2 ఏళ్లుగా సాగుతోంది. 5 నెలలుగా కవిత జైల్లో ఉన్నారు. అలాగే ఛార్జ్ షీట్లు కూడా ఫైల్ అయ్యాయి. ట్రయల్ దశలో ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఆవిడ అండర్ ట్రయల్ ఖైదీగా ఇక జైల్లో ఉండాల్సిన అవసరం లేదు, వెంటనే ఆవిడని కస్టడీ నుంచి విడుదల చేయాలని చెప్పి కోర్టు నిన్న షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయడం జరిగింది. 10 లక్షల రూపాయల పూచీకత్తు ఒక్కొక్క కేసులో, అలాగే పాస్పోర్ట్ సరెండర్ చేయాలని, ట్రయల్ కు హాజరవ్వాలని చెప్పి, అలాగే సాక్షుల్ని ఆధారాలను ప్రభావితం చేయొద్దు అని చెప్పి, కేసు దర్యాప్తుకు సహకరించాలని చెప్పి కోర్టు షరతులు విధించడం జరిగింది. సో ఎట్టకేలకైతే 5 నెలల తర్వాత లిక్కర్ పాలసీ కేసులో నిందితురాలుగా ఉన్న కవిత బెయిల్ పై విడుదలయ్యారు. సో ఏ విధంగా తనకు న్యాయం జరిగింది, ఖచ్చితంగా ఈ కేసులో కడిగిన ముత్యంలా బయటకు వస్తా అని చెప్పాను. సో ఆఖరికి ఈ కేసులో నిర్దోషిగా కూడా తనని నిరూపించుకుంటాను, చట్టపరమైన పోరాటాన్ని కొనసాగిస్తా అని చెప్పి కవిత చెప్పడం జరిగింది. నిన్న బెయిల్ పై విడుదలైన తర్వాత నిన్న రాత్రి ఢిల్లీలో బీఆర్ఎస్ కి సంబంధించిన కేంద్ర కార్యాలయంలోనే ఆవిడ ఉండడం జరిగింది. ఈ రోజు ఉదయం కూడా పలువురు బీఆర్ఎస్ నేతలు వచ్చి కవితను కలిశారు. కేటీఆర్ కూడా ఆవిడతో ముచ్చటించడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో. అనంతరం కోర్టుకి వర్చువల్ గా ఈరోజు సిబిఐ ఛార్జ్ షీట్ పైన రౌజ్ అవెన్యూ కోర్టులో విచారణ జరిగింది. సో ఆ విచారణకు వర్చువల్ గా కూడా కవిత హాజరయ్యారు. తదుపరి విచారణ సెప్టెంబర్ 11వ తేదీకి వాయిదా పడడం జరిగింది. ఇకపై ట్రయల్ కి రెగ్యులర్ గా ఆవిడ వర్చువల్ గా కోర్టుకి హాజరవుతూ ఈ కేసులో సిబిఐ అలాగే ఈడీ కేసుల్లో తన న్యాయ పోరాటాన్ని కొనసాగించబోతున్నారు. అలాగే రాజకీయంగా కూడా కవిత చాలా కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. కొద్ది రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల్లో చాలా కీలక పాత్రను కవిత పోషించే అవకాశం కనిపిస్తోంది. ఇటు మహిళగా అలాగే తనని ఇబ్బంది పెట్టారు. సో ఖచ్చితంగా తను మరింత మొండిగా పనిచేస్తాను, నా ఫైట్ ని కొనసాగిస్తాను అని చెప్పి నేను నా కవిత భావోద్వేగంగా మాట్లాడడం జరిగింది. సో ఖచ్చితంగా చాలా క్రియాశీల పాత్ర తెలంగాణ రాజకీయాల్లో కవిత పోషించే అవకాశం అయితే కనిపిస్తోంది. అండ్ ప్రభుత్వ వైఫల్యాలు కానీ, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం కానీ, రైతు రుణమాఫీ, రైతు బంధు, సో ఇటువంటి అనేక అంశాలు ఉన్నాయి కాబట్టి సో ఇప్పటి వరకు కేటీఆర్, హరీష్ రావు ప్రభుత్వానికి కౌంటర్ ఇస్తూ ఉన్నారు కేసీఆర్. సో ఇప్పుడు కవిత కూడా ఈ లిక్కర్ కేసు నుంచి బెయిల్ పై బయటకు వచ్చిన తర్వాత లీగల్ గా ఈ కేసును ఎలాగో ఎదుర్కోవడం జరుగుతుంది. ఇక పొలిటికల్ గా ఇప్పటికే ఢిల్లీలో చూస్తున్నాం ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్ ఇటువంటి నేతలు కూడా ఈ కేసు నుంచి బయటకు వచ్చిన తర్వాత పొలిటికల్ గా యాక్టివ్ గా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. సో ఇప్పుడు కవిత కూడా తెలంగాణ రాజకీయాల్లో చాలా క్రియాశీల పాత్రను పోషించే అవకాశం కనిపిస్తుంది. అండ్ ఎయిర్పోర్ట్ కి సాయంత్రం 5 గంటల వరకు రీచ్ అవుతారు. సో అక్కడ ఘన స్వాగతం పలికేందుకు బీఆర్ఎస్ శ్రేణులు, అలాగే జాగృతికి సంబంధించిన మహిళలు, చాలా మంది పార్టీ కార్యకర్తలంతా కూడా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద ఘన స్వాగతం పలికేందుకు ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. సో అక్కడి నుంచి నేరుగా కవిత తన నివాసానికి వెళ్ళడం జరుగుతుంది.
Okay,
అండ్ మీడియాతో కూడా స్పందించే అవకాశం కనిపిస్తోంది. అండ్ 2-3 రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత ఒక బ్రీఫ్ ప్రెస్ కాన్ఫరెన్స్ ని ఏర్పాటు చేసి ముఖ్యంగా తన భవిష్యత్ కార్యాచరణకు సంబంధించిన అంశాలపైన కవిత మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తోంది.
thank you Gopi.